ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, వేడి వేడి pakodi అండి. అది కూడా అల్లం ఫ్లేవర్తో చేశాను. సూపర్ అంటే సూపర్ వస్తాయి. ఆయిల్ కొంచెం మనకి సిమ్లో పెట్టుకుని హీట్ అవ్వాలన్నమాట. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేయకూడదు. పెద్ద బౌల్ పెట్టుకుని చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకోవాలి. దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న టీ స్పూన్ సోడా వేస్తున్నాను. సోడా వేసుకుని ఒకసారి మళ్ళా కలిపేసుకుందాం. అల్లం పకోడీకి బ్యాటర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మంటని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మనం ఇలా ఫ్రై చేసుకుంటే పకోడీలు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ అనేది కూడా ఎక్కువగా లాగదండి. అండ్ ఇలా వేయంగానే శనగపిండి కాబట్టి మనకి వెంటనే ఏంటంటే కుక్ అయిపోతుంది. హాయ్ హలో అందరికీ నమస్కారం, మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, వేడి వేడి pakodi అండి. అది కూడా అల్లం ఫ్లేవర్తో చేశాను. సూపర్ అంటే సూపర్ వస్తాయి. పైన క్రిస్పీగా, లోపల ఏంటంటే సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. సో ఈ allam pakodi రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేయాలో లేట్ చేసేయకుండా ఇంకా చూసేయండి. అల్లం పకోడీకి నేను ముందుగా ఇక్కడ చిన్న మూకుడు పెట్టుకున్నాను. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం మనకి సిమ్లో పెట్టుకుని హీట్ అవ్వాలన్నమాట. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేయకూడదు. allam pakodi వేసుకోవడానికి ఇక్కడ నేను అన్నీ ఒక గిన్నెలోకి ఐటమ్స్ వేస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద బౌల్ పెట్టుకోండి. పెద్ద బౌల్ పెట్టుకుని చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకోవాలి. దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం వేసుకోవాలి. అల్లం ఫ్లేవర్ మనకి మంచిగా ఉండాలంటే కనుక ఎక్కువ వేసుకున్నా సరే మనకి చేదు వచ్చేస్తుందండి. ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల చిన్న చిన్న అల్లం ముక్కలు వేస్తున్నాను. అల్లం ముక్కలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ అలాగే అల్లము పచ్చిమిర్చి కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుని చక్కగా ఈ అల్లం పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగా మనం కలిపితే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇలాగా సాల్ట్లో చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే మిశ్రమంలో ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేస్తున్నానండి. నేను ఈరోజు allam pakodi ఒక కప్పు శనగపిండి చూపిస్తున్నానండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఇలా లమ్స్ లేకుండా చక్కగా మనం ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. పొడిపిండినే చక్కగా బాగా కలిపేసుకోవాలండి, లేకపోతే ఉండలు పట్టేస్తాయి. ఉండలు లేకుండా చక్కగా మనం కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు వరిపిండి వేస్తున్నానండి. వరిపిండి అంటే మనకి బియ్యం పిండి. బియ్యం పిండి కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మనకి మెత్తగా రావండి పకోడీలు. లోపల మెత్తగా ఉండాలి, పైన కొంచెం క్రిస్పీగా ఉండాలన్నమాట. దానికోసం అని చెప్పేసి కొంచెం బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి కూడా వేసుకుని ఒకసారి ఇలాగ పొడి పిండినే కలిపేసుకోండి. ఇక్కడ నేను చిన్న టీ స్పూన్ సోడా వేస్తున్నాను. సోడా వేసుకుని ఒకసారి మళ్ళా కలిపేసుకుందాం. పొడి పిండినే చూపిస్తున్నానండి. ఇప్పటికి ఇంకా నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు. పొడి పిండినే ఫస్ట్ అన్నీ కూడా కలిసేటట్టుగా ఇలా మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి.
ఇలా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసుకోవద్దండి. చూడండి, మనకి మరీ లూజ్గా కాదు, మరీ టైట్గా కాదు, చూసుకొని మనం కలుపుకోవాలి. చూడండి, చక్కగా మనం ఇలాగా కలిపేసుకోవాలి. బ్యాటర్ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. pakodi వేయడానికి చక్కగా ఇలా వీలుగా ఉండేటట్టుగా మనకి బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు, ఈ మీడియంలో ఈ మాదిరి మనం బ్యాటర్ అనేది pakodi కి ప్రిపేర్ చేసుకోవాలి. చూసారండి, ఇప్పుడు ఇదే టైంలో సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. దీంట్లో కావాలంటే మీరు వామ్ కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ పడుతుంది, సాల్ట్ వేసుకుని మరొకసారి కలిపేసుకుందాం. అల్లం పకోడీకి బ్యాటర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే అల్లం ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, అందుకోసమని మితంగానే వేసుకుంటేనే ఏదైనా రుచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ నూనె అన్నది చక్కగా వేడయ్యిందండి. ఇప్పుడు పకోడీలు వేస్తున్నప్పుడు ఏంటంటే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అస్సలు లో ఫ్లేమ్లో పెట్టకూడదు. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఆయిల్ అన్నది పీల్చకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా పకోడీలు వేసేసుకుందాం. మంటని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మనం ఇలా ఫ్రై చేసుకుంటే పకోడీలు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ అనేది కూడా ఎక్కువగా లాగదండి. అండ్ ఇలా వేయంగానే శనగపిండి కాబట్టి మనకి వెంటనే ఏంటంటే కుక్ అయిపోతుంది. వీటిని మనం ఒక జాలీలోకి తీసేసుకుందామండి. ఆయిల్ అంతా చక్కగా మనకి జాలీలోకి వాడదేవేటట్టుగా ఇలా జాలీలోకి వేసేసుకుందాం. ఈ వర్షాకాలంలో ఇలా అల్లంతో రకరకాల ఐటమ్స్ చేసుకుంటూ ఉంటే మనకి ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే కూడా నోటికి తినడానికి ఎంతో రుచిగాను ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో నేను ఇలాగా పకోడీలు వేసేస్తున్నాను. అంతేనండి, మన వేడి వేడి అల్లం పకోడి వేడివేడిగా రెడీ అయిపోయినాయి. ఇలా చక్కగా వేసేసుకోవడమే. మనకి షేప్లో వచ్చిన, షేప్ అవుట్ అయినా ఎలా వచ్చినప్పటికీ కూడా వేడి వేడిగా ఇలా అల్లం పకోడి తింటే చాలా బాగుంటుంది వర్షాకాలం. సో తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తూ ఉండండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా రెసిపీ తెలియకపోతే, వంట చేసుకోకపోతే కనుక తప్పకుండా చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అల్లం ఫ్లేవర్తో ఈ పకోడి. సో ఈ రెసిపీ నచ్చిందండి, నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.